నమస్తే అండి. మనము భాగవతం కథలను గురించి రోజు ఒక భాగం తెలుసుకుంటున్నాము. అందులో భాగంగా ఈరోజు bhagavatham kadhalu రెండవ అధ్యాయాన్ని తెలుసుకుందాము. అదితి, దితి, వినత, కద్రువ అనే నలుగురు కశ్యపుని భార్యలు. అదితి ధరణి దక్షుల కుమార్తె. వినయ విధేయతలతో ప్రేమానురాగాలతో భర్తను సేవిస్తూ ఉండేది. కశ్యపుడు సంతోషించి అదితిని ఏదైనా వరం కోరుకోమన్నాడు. ముద్దులు మూటకట్టేవాడు, బుద్ధిమంతుడు, విద్యావంతుడు, తేజస్శాలి అయిన కొడుకు కావాలి అని అడిగింది అదితి. కశ్యపుడు సరే అన్నాడు. ఆ విధంగా అదితి కడుపున ఇంద్రుడు జన్మించాడు. అది చూసి దితి ఓర్వలేకపోయింది. అసూయతో రగిలిపోయి కశ్యపుడి దగ్గరకు వెళ్ళి నాకు ఇంద్రుడి లాంటి కొడుకే కావాలి అని పట్టుపట్టింది. కశ్యపుడు దితి అభ్యర్థనను కూడా మన్నించాడు. దితి గర్భవతి అయింది. నెలలు నిండాయి. అదితికి గుండెల్లో గుబులు మొదలైంది. ఒకరోజు కొడుకును చాటుగా పిలిచి, దితికి కూడా నీతో సమానమైన వాడు కలిగితే వాడు నీకు శత్రువు అవుతాడు, అలాంటి వాడు అసలు పుట్టకుండానే చూడాలి అని చెప్పింది. ఇంద్రుడు తల్లి చెప్పినదంతా విని తనకు శత్రువు లేకుండా చేసుకోవాలని మారుడి తల్లి దగ్గరకు వెళ్ళాడు. అమ్మా, నీకు దాసుడనే పరిచర్యలు చేద్దామని వచ్చాను అని వినయంగా చెప్పాడు. కొడుకు వినయభక్తికి దితి సంతోషించి వాణ్ణి దగ్గరకు తీసుకుని అలాగే చేద్దువులే అంది. అప్పట్నుంచి మారుడి తల్లికి సేవలు చేస్తూ ఉన్నాడు. ఆమె దగ్గరే ఎక్కువసేపు గడుపుతూ ఉండేవాడు. దితి కూడా ఇంద్రుడి మీద విశ్వాసం ఎక్కువైంది. అదే అదనుగా ఒకరోజు ఆమె గర్భంలో ప్రవేశించి తన వజ్రాయుధంతో మారుడి తల్లి గర్భంలోని పిండాన్ని నలభై తొమ్మిది ముక్కలు చేశాడు. అవన్నీ పెద్దగా ఏడ్చాయి. ఆ ఏడుపు విని దితికి మెలకువ వచ్చింది. తన కడుపులోని బిడ్డ చంపవద్దని ప్రార్థించింది. ఇంద్రుడు దితి గర్భం నుండి బయటికి వచ్చి, శత్రువును ఏ విధంగానైనా చంపవచ్చు, కాబట్టి నీకు తెలియకుండా నీ గర్భంలో ప్రవేశించాను అని చెప్పి తను చేసిన పనికి క్షమించమని కోరాడు. దితి ఆ శకలాలను ఇంద్రుడికే ఇచ్చి వీళ్లను రక్షించే బాధ్యత నీదే అంది. వాళ్లే మరుత్తులు, వాళ్లే దేవతలయ్యారు. అదితి ప్రోద్బలంతోనే ఇంద్రుడు తన కడుపులోని బిడ్డను తునాతనకలు చేశాడని తెలుసుకుని కోపంతో మండిపడుతూ, నీ కొడుకు చేసిన దుర్మార్గానికి నువ్వే కారణము. నీ కొడుకు త్రిలోకాధిపత్యము కోల్పోతాడు. నువ్వు కారాగారంలో మగ్గుతూ బిడ్డల కోసం అలమటిస్తూ బ్రతుకుతావు. నీ పిల్లలు పుట్టి పుట్టగానే మరణిస్తారు. ఏడు గర్భాలు నీకు శోకం కారణమవుతాయి అని తీవ్రంగా శపించింది. ఆ శాపం వల్లనే ఇంద్రుడు ఒకసారి నహుషుడి చేతిలో ఓడి దేవలోకానికి దూరమై అజ్ఞాతంలో కొన్నాళ్లు గడిపాడు. అప్పుడే నహుషుడు దేవేంద్ర పదవిని అలంకరించాడు. ద్వాపరయుగంలో అదితికి పుట్టిన ఆరుగురు కుమారులను ఆమె అన్న కంసుడు చంపేశాడు. ఏడవ గర్భము చ్యుతమైంది. అలా ఆమెకు ఏడు పర్యాయాలు గర్భశోకం కలిగింది.